హాయ్ నమస్తే అండి. ఇది చూసారా, ఇది టేబుల్ నిమ్మ. ఇది మొన్నటిదాకా కాసింది కదండి, పాపం అయిపోయింది కాయలు. మళ్ళీ పిందె పూత చూసారా ఎట్లా ఉందో. ఈ పూత అంతా మన కాయ నిలబడాలంటే దీనికి మనం ఏదో ఒకటి ఇవ్వాలి, పోషకాలు ఇస్తేనే కాస్తాయి. ఎందుకంటే మనం కుండీల మొక్కలు కదా, ఏదన్నా ఇవ్వాలి. ఇది చూడండి, ఇది ఎట్లా ఉందో చూడండి, కాయలు ఎట్లా కాసినాయి. మనం ఈ చెట్టు నేను వీడియో పెట్టాను, చూసిన వాళ్ళకి తెలిసిద్ది, నా వీడియోలు చూసిన వాళ్ళకి. నేను ఎండాకాలంలో తెప్పించానండి ఇది, మంచి ఎండలో మే నెలలో తెప్పించాను. అయితే అప్పుడు కూడా ఆకులు లేవు, చిన్న మొక్క. అయితే దాంట్లో పిందెలు ఉన్నాయి, గ్రాఫ్టెడ్ మొక్కే అంటుకట్టింది. అయితే చిన్న పిందెలు ఉన్నాయి, అవి అయిపోయినాక మళ్ళీ చూడండి ఎట్లా కాపాడిందో. ఇది సీట్లెస్ నిమ్మ, ఇది టేబుల్ కమల. అంటే టేబుల్ కమల కూడా పుల్లగానే ఉంటుంది, మామూలుగా మన నిమ్మకాయ నీళ్ళు తాగినట్టే, కాకపోతే ఫ్లేవర్ తేడా ఉంటుంది. ఇది మన కమలాకాయ ఫ్లేవర్ ఉంటుంది. దాని స్కిన్ కూడా మనం ఇట్లా తీసామంటే నిమ్మకాయలాగా కాకుండా బాగా మెత్తగా వచ్చిద్ది, అంత బాగుంటుంది దీని స్కిన్ కూడా. అసలు ఈ కాయ చూస్తేనే పండినప్పుడు అంత బాగా అనిపించిద్ది. అయితే ఈ కాయ మనం జ్యూస్ చేసుకొని తాగినా పోషకాలు బాగుంటాయి అంట. అందుకే మనం ఈ టేబుల్ నిమ్మ లాంటిది పెంచుకోవాలి. ఎందుకంటే మిద్దె తోటల్లో ఇలాంటివి పెంచుకుంటేనే మనకు కాయలు అవుతాయి, పెద్ద పెద్దవి కాకుండా మామూలు గ్రాఫ్టెడ్ మొక్కలు. ఇదైతే సీట్లెస్ నిమ్మ చూడండి ఎట్ట కాసింది, అసలు కాయ చూడండి ఎట్టుందో. నేను ఒకటి భూమిలో వేసానండి, భూమిలో వేస్తే అది కొంచెం నీడ అయింది, ఆ నీడకి కొంచెం కాయలు తక్కువ. ఇదైతే కుండీలో ఎండ బాగా కాస్తుంది కాబట్టి దీనికి బాగా కాపు అయితే బాగుంది. ఇది దీనికైనా దీనికైనా మనకి ఇట్లా కాయలు కాయాలంటే మనం ఇచ్చేది బలం ఏదో ఒకటి ఇవ్వాలి. ఇది చూడండి, ఇది నేను ఆవు పేడ నానబెట్టి పిడకలు దాన్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఇదైతే యాప పిండి. ఇది మన గుడ్లు ఉంటాయి కదా మనం వాడుకునే, ఉడికిచ్చినవి కాకుండా మామూలుగా ఆమ్లెటు ఏదైనా ఫ్రై చేసుకుంటాం కదా, అవి కడిగి శుభ్రంగా పెట్టి ఎండబెట్టి పొడి చేశాను. ఇది డిఏపి గ్రాన్యూల్స్ మా అంటారు కదా, సముద్రపు నాసుతో చేస్తారని, అలాంటియే ఇవి. ఈ రెండు వీటితోనే నేను ఈ కలిపి మామూలుగా ఇది నేను మొక్కలు పెట్టుకోవటానికి కలిపిన గార్డెన్ సాయిలు. అంటే ఈ మట్టి పోసే నేను మొక్కలు పెడుతుంటాను. అది ఇది కలిపి ఇది మనం కలిపి, ఎందుకంటే మనం గుడ్లు ఎందుకు పొడి చేయాలంటే మొక్కలకి కాలుష్యం కావాలి కదండి, కాలుష్యం కోసం. ఇది మామూలుగా మనం పెంకు పెక్కులు లేవు అవి కొంతమంది ఇష్టపడరు. ఇష్టపడినప్పుడు ఈ మామూలుగా సున్నం కానీ ఏదన్నా చాక్ పీసులు లాంటిది కానీ వేసుకోవచ్చు అంట, అవి వేసుకోవచ్చు. తినేవాళ్ళు ఈ దొరుకుతాయి కాబట్టి మామూలుగా ఈ గుడ్డు పెక్కులు వేసుకోవచ్చు. బాగా కొంచెం మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే మనం కొంచెం మొక్కకి ఎంత ఇచ్చామనుకోండి మంచి బలం కదా. ఇప్పుడు దీనికి కాపు అయిపోయింది, అయిపోయినప్పుడు నేను నేను ఇదైతే కొంచెం జామ చెట్లు కొద్దిగా ఇస్తాను, కొంచెం నేరేడు చెట్టు ఉంది దానికి కొంచెం, దీనికి కొంచెం ఇస్తా. ఇదంతా ఇప్పుడు ఈయను, ఎందుకంటే మనకి కాయలన్నీ అయిపోయినాక మనం అప్పుడు ఇచ్చుకోవాలి. ఇప్పుడు కాయల మీద ఇది ఇస్తే బాగోదు కదా, ఎందుకంటే మొక్కకు పట్టిద్ది కాబట్టి మనం కాయల మీద ఇవ్వకూడదు. నేను దీనికైతే ఇస్తాను. ఈ మొక్క అయితే పెరగట్లేదు కానీ కాయలు మటుకి పిచ్చి పిచ్చి కాసిద్దండి. అసలు ఎట్ట కాసిద్ది అంటే అట్ట కాసిద్ది. ఎప్పుడూ కాయలు కాస్తూనే ఉంటుంది ఈ మొక్క. మరి దాన్ని కాపోయే అంతే ఏమో కానీ ఈరోజు ఆ రోజు అనకుండా కాయలు మనకిస్తూనే ఉంటుంది. ఈ టేబుల్ లెమన్ ఎప్పుడు మనకి ఎప్పుడు ఏ టైంలో కూడా కాయలు ఉంటాయి. పలానా టైంలో మొక్కకి కాయలు లేవు అనుకోవటానికి లేదు, ప్రతిసారి కాయలు ఉంటాయి. ఒకటి పోతేలకు ఒకటి. ఇప్పుడు మొన్న అవన్నీ తెంపేసాం కదా, చూడండి మళ్ళీ తయారైనవి. ఇప్పుడు మనం ఈ కాయనైనా జ్యూస్ చేసుకోవచ్చు, కలర్ మారింది కొంచెం. నేను ఎందుకంటే ఏమీ లేదు, మామూలుగా లిక్విడ్ ఇచ్చుకుంటూ వచ్చాను కానీ ఇట్లా ఏమీ ఇలా. దేనికంటే మనకి పండు కాయలు పండుకు వచ్చినాయి. అసంటప్పుడు మనం ఏమిస్తాం, ఎందుకంటే కాయలు మనం వాడుకుంటాం కాబట్టి అప్పుడు ఏమి ఇవ్వకూడదు. ఇప్పుడు పూత మీద ఉంది కదా, ఈ పూత రాలకుండా మన కాయలు బాగా కాయాలి. అసంటప్పుడు మనం ఇట్లా ఏదన్నా ఒకటి ఇచ్చుకోవాలి. ఏమన్నా ఒకటి ఇచ్చామంటే ఇప్పుడు గుడ్డి పెక్కులు కానీ, ఈ డిఏపి కానీ, యాప్ పిండి యాపిండి అయితే నాకు ఎక్కువ, నేను యాపిండి చెప్తూనే ఉంటా కదా ప్రతి వీడియోలో, యాపిండి నేను ఎక్కువ వాడనని. నేను ఎక్కువగా యాప ఆకులే వాడతాను. ఎందుకంటే యాపిండి నాకు ఎక్కువ దొరకదు, ఎప్పుడన్నా నర్సరీలోకి పోయినప్పుడు తప్ప అప్పుడు తెచ్చుకుంటాను. ఇప్పుడు వెళ్ళారు మా వాళ్ళు, వెళ్తే తెప్పించుకున్నాను, అది కొంచెం కలుపుతున్నా. యాపిండి మనం వాడుకోవచ్చు, మామూలుగా లిక్విడ్లు చేస్తుంటాం కదా వాటిలో వేసుకోవచ్చు, ఇట్లా మట్టిలో కలుపుకున్నా అంటే యాపిండి కూడా బలమే కదా, పురుగు లేకుండా ఉంటుంది, బలానికి బలము ఉంటుంది. యాపిండి మంచిదే కాబట్టి అందుకే యాపిండి తెప్పించుకున్నాను. కొంచెం అయితే ఇప్పుడు వేస్తానట, తర్వాత మళ్ళీ లిక్విడ్లో వేస్తాను అయిపోయిందాక. అయితే నేను అచ్చంగా యాపిండి మీద మట్టుకి ఆధారపడను, ఎక్కువ యాపాకులతోనే నేను చాలా మట్టుకి యాపాకులతోనే మామూలుగా మట్టి కలిపి ఈ రెండు మొక్కలు పెట్టానండి. రెండు మొక్కలు పెడితే మోము పురుగు పడింది. నాకు ఎక్కువ దీని గురించి తెలీదు, మనకి తెలిసినవి తెలిసినవి అని ఎందుకు చెప్పుకోవాలి కానీ నాకు తెలీదు. అయితే మోము పురుగు పడితే ఇదేమన్నా ఖరాబ్ అయిద్ది, ఖరాబ్ అయిపోయింది అనుకున్నాను. మధ్యలో ఎండినాయి మోములు మొక్క ఆకులు ఎండిపోతే నేను పోయింది కదా ఈ మొక్కని తీసేసాను దాన్ని. ఇది కూడా అట్నే అయింది. అయితే దీన్ని కూడా పక్కన పె అంటే ఆశారద పక్కన పెట్టాను, తర్వాత చూసుకోవచ్చులే అని పక్కన పెట్టేశాను. పక్కన పెట్టినాక కొన్నాళ్ళకి పాపం ఆకులు అయ్యే వచ్చినాయి, రికవర్ అయ్యింది అనిపించింది. ఇంకెందుకులే అని పక్కన పెట్టి జాగ్రత్తగా తక్కువ నీళ్ళు, అంతకుముందు ఎక్కువ నీకు మామూలుగా మా కొమ్మలకు ఈ మొక్కలకు పోసినట్టే దీనికి కూడా పోసుకుంటూ వచ్చాను. పోసుకుంటూ వస్తే ఏమైంది, ఇది దెబ్బతింది కదా ఆ భయంతో ఎక్కువ పోయకుండా వారానికి ఒకసారి కొంచెం నీళ్ళు.
లిక్విడ్ ఏదన్నా ఇచ్చాననుకోండి, ఆ మొక్కలకి రెండు సార్లు ఇస్తే దీనికి ఒక్కసారి. అసలు ఇక నా జాగ్రత్తగా అంటే ఎక్కువ నేను నీళ్ళు దీనికి పోసింది లేదు, వారానికి ఒక్కసారి నీళ్ళు. లిక్విడ్ కూడా వాటికి రెండు సార్లు ఇస్తే దీనికి ఒకసారి. అసలు దీన్ని ఒక పక్కన పెట్టాను అన్నమాట, ఎందుకంటే ముళ్ళు ఉంటున్నాయి, గుచ్చుకుంటున్నాయి దీని దగ్గరికి పోవాలంటే, అందుకని పక్కన పెట్టేశాను. అయితే పాపం రికవర్ అయింది కదా, దీన్ని ఎందుకు వదిలేయాలని ఇప్పుడు ఇదిగో పొద్దున అయితే నిన్న రాత్రి కొంచెం నీళ్ళు పోసాయి, ఎందుకంటే మట్టి మెత్తబడాలని. కొంచెం నీళ్ళు ఇచ్చినాక కొంచెం మె మట్టి కొంచెం చల్లిచ్చింది, ఎందుకంటే ఏర్లన్నీ స్ప్రెడ్ అయ్యి ఉంటాయి కదా, అందుకు మెత్తబడిద్దని నీళ్ళు వేసాను. ఇది కష్టమైన ఇది చుట్టూ కట్ చేసి కొంచెం కదిలిచ్చా, కదిలిచ్చి దీంతో పాటు కొంచెం దీనికి కూడా కొంచెం మట్టి ఎక్కువేసి ఈ బలం ఇస్తున్నా. ఎందుకంటే అన్నిటికీ మనం పద్దాక ఏదో ఒకటి ఇస్తాం, దీనికి దీని మొక్క కాడికి రావాలంటేనే భయం, ఈ ఆకులు ఏడ తగులుతాయో అన్న అది ఒక టెన్షన్ మళ్ళీ. అందుకని నేను ఎక్కువ ఈ మొక్కని కేర్ తీసుకోలేదండి. అందుకే ఇప్పుడు కొంచెం బలం దీనికి మట్టి ఎక్కువ వేసి అదే బలం దీనికి వేస్తున్నాను. మన మొక్కలు ఎప్పుడన్నా ఒకసారి నీళ్ళు పోసుకొని ఒక పక్కన పెట్టామంటే అదే వస్తుంది కదా. దీన్ని పద్దాక మనం కదిలేయాల్సి. ఇప్పుడు ఆకులు కట్ చేయాలంటే ఎంత భయం వేసింది, తగులుతుంది ఈ మామూలుగా చేతులకైతే గీసకపోతుంది. అందుకని నేను జాగ్రత్తగా దీనికి కొంచెం వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేను జాగ్రత్తగా కొంచెం ఆకులు కింద ఆకులు అయితే కట్ చేసి ఆ మట్టి కదిలిచ్చి వేస్తున్నాను. లిక్విడ్లు మనం ఇచ్చుకునేటప్పుడు కూడా దీనికి తక్కువే ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మట్టి పొదునుగా ఉండకూడదు నాకు తెలిసినంత. ఎందుకంటే నేను ఒకసారి నాకు అనుభవం అయింది, ఒక్క చెట్టును పోగొట్టుకున్నాను కాబట్టి రెండో చెట్టునైనా మనం జాగ్రత్త చేసుకోవాలి అనుకొని జాగ్రత్తగా దీన్ని ఒక పక్కన పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ముళ్ళు ఆ కాయలు ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ చెట్టు చూడటానికి బాగుంటుంది, కానీ దగ్గరకైతే పోలేం. ఇక దీనికైతే వేసాను. ఇట్లా మనం మొక్క కాపు నిలవాలంటే ఈ ఇట్లా మనం ఇట్లా మొక్కలకి ఇట్లా బలం వేసుకొని ఏదైనా ఒకసారి అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా కల్పించుకోవచ్చండి. మామూలుగా లిక్విడ్ ఇచ్చుకుంటున్నాం కదా, ఇస్తేనే కాయలు కాస్తాయి. అంతేనండి. బాయ్.